హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. నేను సుజాతనండి. సుజాత ఇండియన్ కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు మడత కాజా అండి రెసిపీ వచ్చేసి, దీనికి ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాండి. దీంట్లో కొంచెం నెయ్యి వేసి, కొంచెం వేడిగా గోరువెచ్చటి నెయ్యి వేసి కలుపుకోవాలండి. ఇది కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాలల్లా పక్కకు పెట్టుకోవాలండి. మూత పెట్టి ఉంచుకోవాలి. ముందుగా పిండిని అంతా ఒత్తుకోవాలండి, ఒకేసారి ఒత్తుకోవాలి. దీని మీద ఒకసారి ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలండి. తర్వాత కొంచెం పొడిపిండి చల్లుకోవాలి. రోల్ చేసుకోవాలండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా అన్నీ చేసుకోవాలండి. ఇలా ఒత్తుకోవాలండి. ఇలా చేసుకున్నవన్నీ ఒకదాని తర్వాత ఇలా పెట్టుకోవాలండి. ఒకటి పెట్టుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ కొంచెం పొడిపిండి చల్లుకుంటూ ఇంకొకటి వేసుకోవాలి. ఇట్లా అన్నీ వేసుకోవాలండి ఒకదాని తర్వాత ఒకటి. తర్వాత దీన్ని ఒకటిగా చేయాలండి, పెద్ద వెడల్పుగా చేసుకోవాలి. అంతే అండి. దీన్ని మళ్ళీ దగ్గరికి ఇలా మలుచుకోవాలండి. ఇప్పుడు పీసులుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా ఇలా ఒత్తుకోవాలండి. కొంచెం లైట్గా ఇలా ఒత్తుకోవాలండి.
అంతే అండి, కాల్చుకోవాలండి. ఇది కప్పు పంచదార తీసుకుంటున్నాండి. రెండు కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నాండి. రెండు కప్పుల లోపే తీసుకోవాలి. మామూలుగా ఫైనల్గా రెండు వరకు తీసుకోవచ్చండి. కాల్చుకుంటుందండి. అయిపోయిందండి. పక్కన ఇంకో గిన్నెలో పాకం అవుతుందండి, అందులో వేసేసుకుంటాం. పాకం రెడీ అవుతుందండి. పాకం చిక్కగా అయిందండి, జిగురులాగా అయింది. ఫ్లేవర్ కోసం రెండు యాలకులు వేసుకుంటుందండి. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేస్తుందండి. ఇందులో వేసుకుంటుందండి. కొద్దిసేపు నాననివ్వాలండి. ఓకే అండి, ఇవంతా రసం పీల్చేసుకున్నాయండి. మనం చేసుకున్న పాకం ఉంది కదా, పాకం అంతా వీటికి పట్టేసింది. ఓకే అండి, ఎంతో జ్యూసీ జ్యూసీకరమైనటువంటి మడత కాజా అండి రెడీ అయిందండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు చెప్పండి. మడత కాజా అండి. ఓకే అండి, thank you అండి.